హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ వంకాయ కూర. తెలుగువారి వంటకాల్లో వంకాయకి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది. అండ్ వంకాయని ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. బట్ దీన్ని చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈరోజు నా స్టైల్లో ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ ఖచ్చితంగా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా తరిగి పెట్టుకున్నానండి. పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అండ్ వంకాయల్ని చీలికల్లా కట్ చేసి పెట్టుకోవాలి, నాలుగులాగా గుత్తిలాగా చేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ కప్ దాకా పల్లీల్ని వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ దాకా నువ్వుల్ని కూడా ఎర్రగా వేయించుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మెయిన్గా కావాల్సిన మసాలా దినుసులు గసగసాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలి. ఒక నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, నాలుగు లవంగాలు, రెండు ఏలకులు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకోవాలండి. ఈ కర్రీలో మసాలా బాగా ఎక్కువైతే అంత రుచిగా ఉండదు. అల్లం కూడా చాలా కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. అల్లం ఎక్కువైనా రుచి మారిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ దీనిలో కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మసాలాని మనం నాలుగు చీలికలుగా గుత్తులుగా కోసుకున్న వంకాయల్లో మధ్యలో మనం స్టఫ్ చేసుకున్నట్టు పెట్టుకోవాలి. నాలుగు వైపులా రాసినట్టుగా మనం దీనిని పెడితే వంకాయ ఉడికేటప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టి చాలా చాలా రుచిగా ఉంటుందండి కర్రీ. అండ్ ఈ వంకాయలు కూడా మనకి మంచి రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం అన్ని వంకాయలను స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన గ్రేవీని మిక్సీలో గ్రైండ్ చేసుకుందామండి. ఒక స్పూన్ నువ్వులు అండ్ వేయించి పొట్టు తీసి పెట్టుకున్న హాఫ్ కప్ దాకా పల్లీల్ని మిక్సర్ జార్లో వేసి చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేసుకుని పోపుని వేగించుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ముందరగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని వీటికి ఇలా చీలికల్లాగే కట్ చేసుకుంటే బాగుంటాయి. అండ్ ఒక రెండు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేసుకుంటే ఈ మసాలాలతో పాటు ఉడికిన తర్వాత చాలా రుచిగా ఉంటాయండి కర్రీలో. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం ఆవాలు చిటపట్లాడిన తర్వాత వేసేసుకుని ఎర్రబడేదాకా వేగించుకోవాలి. ఖచ్చితంగా ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. వీడియోలో చూపించినట్లుగా మంచిగా ఉల్లిపాయలు ఎర్రబడిన తర్వాత దీనిలో నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఉల్లిపాయ సరిగ్గా వేగకపోతే కూర అంత రుచిగా ఉండదు అండ్ మనకి కొంచెం పచ్చివాసన కూడా ఉంటుందండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మనం ముందరగా మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దీనిలో వేసేసుకోవాలి. అండ్ దీనిలోనే మనకైతే కొద్దిగా మసాలా నూరినది మిగులుతుందండి. మిగిలితే దీనిలోనే వేసేసుకోవచ్చు. వంకాయల్లో కూరడానికి మనకి సరిపోతే ఇంకా డైరెక్ట్గా వంకాయలు మసాలాతో పాటు ఉడికిపోతాయి. అండ్ వంకాయలు వేసిన వెంటనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే మనం వంకాయల్లో మసాలా స్టఫ్ చేసినప్పుడు వేసాం కాబట్టి రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసుకుని ఈ స్టేజ్లోనే వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి వంకాయల్ని కుక్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి వంకాయల్ని కుక్ చేసుకోవడం వల్ల కండ్రెక్కిపోకుండా ఉంటాయి అండ్ కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు లిడ్ పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ దాకా దీన్ని మగ్గించుకుంటే వంకాయలు వీడియోలో చూపించినట్లుగా మగ్గిపోతాయండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని కలపకుండానే ముందరగా మనం ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు ఇంకా వేయించిన పల్లీల పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఒకసారి వెంటనే కలుపుకోవాలండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత వెంటనే కలుపుకోకపోతే పేస్ట్ ఉండకట్టేస్తుంది. కలుపుకున్న తర్వాత మిక్సర్ జార్లో కొంచెం వాటర్ వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి ఆ వాటర్ కూడా మనం దీనిలో వేసేసుకోవాలి. అండ్ దీన్ని వంకాయలు చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా కింద నుంచి రౌండ్గా కదిపినట్టుగా చేస్తే కూర అంతా బాగా మిక్స్ అవుతుంది అండ్ మనకి వంకాయలు కూడా చితికిపోకుండా ఉంటాయి. ఒక రెండు నిమిషాల పాటు లైట్గా బబుల్స్ వస్తున్నప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్చని చింతపండు రసం వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అండ్ ఒక చిటికెడు బెల్లం పొడిని వేసుకోవాలి. జస్ట్ చిటికెడు మాత్రమేనండి. బెల్లం ఎక్కువ వేస్తే మొత్తం కూర టేస్ట్ అంతా పాడైపోతుంది. టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి మాత్రమే ఒక చిటికెడు బెల్లం పొడిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బబుల్స్ వచ్చేదాకా దీన్ని ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా ఉడికించేస్తే కూర గట్టిగా అయిపోతుంది. అండ్ వాటర్ పోస్తే మనం వేసిన మిగతా రుచులన్నీ దీనికి కరెక్ట్గా సరిపోవు. ఇలా రెండు నిమిషాల పాటు మనం ఉంచితే మట్టి వాసన కూడా రాకుండా చిన్నగా ఉడుకుతుంది. ఎక్కువగా పల్లీలను ఉడికించేస్తే మట్టి వాసన వచ్చేస్తాయండి. సో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని వేడివేడి అన్నంతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి.
Thank you for watching. Please subscribe.